నమస్తే ఫ్రెండ్స్, చాలా ఆనందంగా అనిపిస్తుందండి. నా సంతోషానికి కారణం ఏంటంటే, మేము క్యాంప్ వెళ్ళొచ్చాం కదండి ఫారిస్ మా చిన్నబ్బాయి దగ్గరికి. వెళ్ళొచ్చాక పూజా మందిరంలోకి వెళ్ళి దీపారాధన చేసుకుంటుంటే చాలా ఆనందం అనిపిస్తుందండి. అందుకే ఈ సంతోషం. మన శివయ్యని, లక్ష్మీదేవిని అందరినీ చూస్తూ మనసు అంత హాయిగా అనిపించిందండి. అలాగే మనకి దీపావళి వచ్చేస్తుంది కదా, దీపావళి ముందుగా ధనత్రయోదశి వస్తుంది కదండి. ఆ రోజు చిన్న పూజ ఉంటుందండి, అది చాలా బాగా చేసుకోవచ్చు. అంటే ఆ రోజు బంగారం కొనమని అని చెప్తుంటారు కదండి, అందరూ కొనలేరు కదండి బంగారం. అందుకే ఎంతో సులువైన ఈ పద్ధతి అండి. బంగారం సమానమైనటువంటి జమ్మి ఆకులు లేదా మారేడు ఆకులు తెచ్చి పూజ చేసుకోవచ్చండి. రెండు తెచ్చి చేసుకున్నా చాలా మంచిదే. ఇక్కడ చిన్న విషయం అండి, బంగారం అగ్నిలో పుట్టింది, అగ్ని జమ్మి చెట్టులో పుట్టింది. అంటే ఈ జమ్మి ఆకులు ఉన్న చోట చెట్టు ఉన్న నరదృష్టి, నరఘోష వంటివి పోతాయండి. అందుకే మనం ఇలాగా తెచ్చిపెట్టుకొని ఈ పరిహారము ధనత్రయోదశి రోజు తప్పకుండా చేయండి. సాయంకాలంలో అంటే ప్రదోషకాలం అంటారు కదండి, అంటే సమయము ఏడు తొమ్మిది గంటల మధ్యలో ఈ పూజని చేసుకోవచ్చండి. అంతేకాదండి, అదే రోజు ఈశ్వరునికి అభిషేకం చేసుకున్నా మంచిదే. అలాగే లక్ష్మీ అర్చన చేసుకోవచ్చు, కనకధార స్తోత్రాన్ని పఠించవచ్చు. ఇంకా ఇంటిలో మనం అమ్మవారిని జన్మ నక్షత్రం అమ్మవారి జయంతి అయినటువంటి ధనత్రయోదశి రోజు ధన్వంతరి జయంతి అని కూడా అని పిలుస్తాం కదండి. అది ఇంకాను ఆ రోజు శనివారం కూడా మనకి కలిసి వచ్చింది. అందువలన ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈరోజు సహస్రనామము ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనుకున్నా సరిపోతుందండి. లేదంటే మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అంటూ కూడా మనం పఠించవచ్చు. చాలా మంచిదండి. ఈ పరిహారం చేయండి. ఈ పద్దెనిమిదవ తేదీ శనివారం మంచిగా ఉంటుంది. లక్ష్మీ కటాక్షము కలుగుతుంది, మన ఆరోగ్యం బాగుంటుంది, ఎలాంటి దృష్టిలు దుష్టశక్తులు మన దరిచేరవు. Okay friends, thank you.